Surender Reddy ఒక భారతీయ చలనచిత్ర దర్శకుడు. అతనొక్కడేతో దర్శకుడిగా అరంగేట్రం చేసిన సురేందర్ రెడ్డి ఆ తర్వాత పలు సినిమాలు తీసి హిట్స్ డైరెక్టర్ లిస్టులో నిలిచారు. అయితే కొద్ది కాలంగా ఫ్లాప్స్ తనను పలకరిస్తున్నాయి. అయితే కష్టే ఫలి అని అంటుంటారు కదా పెద్దలు, అలా పడి లేస్తూనే మళ్ళీ విజృంభిస్తున్నాను అంటున్నారు సురేందర్ రెడ్డి. మరి ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఆయన గురించి మరిన్ని విషయాలు ఈ రోజు ప్రత్యేక కథనంలో చూడండి. సురేందర్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా మాచనపల్లి గ్రామంలో పుట్టి పెరిగారు. సంపన్న కుటుంబం నుంచి వచ్చిన రెడ్డి ఆరుగురు సంతానంలో నాలుగవ వాడు. ఆయన తండ్రి వీరారెడ్డి గ్రామ సర్పంచ్ గా పనిచేశారు. సురేందర్ రెడ్డి తన గ్రాడ్యుయేషన్ ని వదిలేసి సినిమాలపైన ఉన్న ఇష్టంతో హైదరాబాద్ కు వచ్చారు. మొదట్లో అతను ప్రేమించేది ఎందుకమ్మా చిత్రానికి సహాయ దర్శకుడిగా పనిచేశాడు. కొద్ది కాలానికి అతనొక్కడితో దర్శకుడిగా మారారు. ఈ చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత అశోక్ 2006లో, కిక్ 2009లో, ఊసరవెల్లి 2011లో, రేసుగుర్రం 2014లో, ధృవ 2016లో, సైరా నరసింహారెడ్డి 2019 వంటి చిత్రాలతో దర్శకత్వం వహించారు. రేసుగుర్రం చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడిగా సైమా అవార్డును గెలుచుకున్నారు. రవితేజ, ఇలియానా the cruise నటించిన కిక్, అల్లు అర్జున్, శృతి హాసన్ నటించిన రేసుగుర్రం ఆయన కెరియర్లో గొప్ప సినిమాలుగా నిలిచాయి. ఇక ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో అతనొక్కడే మూవీ తర్వాత ప్రభాస్తో సినిమా చేయాలనుకున్నాడట ఈ స్టైలిష్ డైరెక్టర్. అయితే అనుకోని కారణాల వల్ల ఎన్టీఆర్తో అశోక్ చేశానని, అలాగే ప్రభాస్ కోసం ఆయన రాసుకున్న కథ ఇప్పటికీ ఏ హీరోకి ఇవ్వలేదంటూ చెప్పుకొచ్చారు. ఇక మహేష్తో చేసిన అతిథి సినిమా ఫ్లాప్ కావడం తనను చాలా బాధ పెట్టిందని, ఎంతో కష్టపడి ఆ సినిమాకి పనిచేసిన అతిథి ఫ్లాప్ అవ్వడంతో చాలా కృంగిపోయానంటూ బాధపడ్డారు. రేస్ గుర్రం సక్సెస్ తర్వాత చాలా ఆఫర్లు వచ్చినప్పటికీ అయితే మొదటి సినిమా ఇచ్చిన కళ్యాణ్ రామ్ కోసం కిక్ 2 మూవీ చేశానని, ఆ సినిమా కిక్ 2 అని టైటిల్ పెట్టడమే తప్పైందని, కథ కానీ క్యారెక్టర్ కానీ సినిమా కానీ జనాలకు కనెక్ట్ కాలేదని కిక్ 2 అని టైటిల్ పెట్టడంతో కామెడీ ఆశించి థియేటర్లకు వచ్చారు. కానీ సినిమాలో కంటెంట్ సీరియస్ గా సాగడంతో డిసప్పాయింట్ అయ్యానని అన్నారు డైరెక్టర్ సురేందర్ రెడ్డి. ఇక ఆఖరిగా అఖిల్తో ఏజెంట్ మూవీని చేసి అది కూడా పెద్ద డిజాస్టర్ గానే నిలిచిందని చెప్పొచ్చు. కొద్ది సంవత్సరాల క్రితం సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమాను ప్రకటించారు. ఇప్పటి వరకు ఈ సినిమా విషయంలో ఎలాంటి క్లారిటీ లేదనే చెప్పాలి. అసలు ఈ మూవీ ఉంటుందా లేదా అనేది కూడా తెలియదు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇప్పటికే ఆయన మొదలుపెట్టిన 3 సినిమాలు ఎప్పటికి పూర్తవుతాయో తెలియదు. కానీ ఏదైనప్పటికీ సురేందర్ రెడ్డి మళ్ళీ కంబ్యాక్ అవ్వాలని, మంచి చిత్రాలను అందించాలని మనం కూడా కోరుకుందాం. Once again happy birthday Surender Reddy గారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.